కొలవబడిన స్వాస్థ్యము. ఈ మాట నాకు చాలా ఇష్టం. దేవుడు కొలిచాడట. కనాను దేశాన్ని కొలిచి మరీ తన ప్రజలకు ఇచ్చాడట. ఇస్తానని వాగ్దానం చేశాడు. ఆ తర్వాత భాగాల్లో ఆ కీర్తన మనం చదువుతుంటే ఆ వాగ్దాన నెరవేర్పును కూడా మనం చూస్తాం. ప్రియ దేవుని బిడ్డలారా, 105వ కీర్తన దేవుని యొక్క ఆశ్చర్య కార్యములను సంభాషణ చేయుడి అనే మాటతో ప్రారంభంలో ఆ వచనాన్ని కూడా మనం చూస్తాం కదా. దేవుడు ఆశ్చర్య కార్యాలు జరిగించేవాడు. ఎలాంటి కార్యాలు దేవుడు తన ప్రజల పట్ల చేశాడు? పాత నిబంధన గ్రంథాన్ని మనం జాగ్రత్తగా పరిశీలన చేస్తుంటే ఎన్నో చారిత్రాత్మకమైన సంఘటనలు పాత నిబంధనలో రాయబడ్డాయి. అవన్నీ ఎందుకు దేవుడు రాయించారు అంటే ఆయన గొప్పతనం, ఆయన విశ్వాస్యత, తన ప్రజలను దేవుడు నడిపించిన విధానం, ఆయన యందు విశ్వాసం ఉంచిన వారిని దేవుడు అసాధారణ రీతిలో వాడుకున్న విషయాలన్నీ కూడా స్పష్టంగా చదవడం ద్వారా మనలో కూడా ఒక స్ఫూర్తి, ప్రోత్సాహాన్ని పరిశుద్ధాత్మ దేవుడు ఇవ్వాలని ఆయన ఆశిస్తున్నారు. వారి సంఖ్య కొద్దిగా ఉన్నప్పుడు, అది కూడా వారు పరదేశంలో అంటే వేరే దేశంలో పరదేశులుగా ఉన్నప్పుడు కొలవబడిన స్వాస్థ్యంగా కనానునిస్తానని వాగ్దానం చేసిన దేవుడు ఆయన. ఎంత గొప్ప దేవుడు ఆయన. వారి సంఖ్య కొద్దిగా ఉంది. బహుశా ఆ కొద్దిగా ఉన్న సంఖ్యను ప్రజలు చూసి బలహీనపడ్డారేమో. మేము ఇంతే బలహీనులము, తక్కువ వారము, హీనపరచబడిన వారు, మా వల్ల ఏది కాదు అనుకున్నారేమో. కానీ దేవుడు వర్తమానాన్ని చూసే దేవుడు ఆయన. ఎందుకంటే ఆయన సకల సంపన్నుడు కాబట్టి, సకల జ్ఞాని కాబట్టి ఆయన సమస్తం చూడగలడు. వారు కొద్దిగా ఉన్నారని ప్రజలు చూశారు. వారి చుట్టూ ఉన్న వారందరూ చూసి బహుశా హేళన చేసి ఉండొచ్చేమో. కానీ వారిని విస్తారమైన జనాంగంగా ప్రభువు చూశాడు. ఈరోజు నీ స్థితి కొద్దిగా ఉందని అందరూ నిన్ను హేళన చేస్తున్నారా? నీవు చేస్తున్న పని చాలా చిన్నది అని, నీ జాబ్ చాలా చిన్నది అని, నీ సంపాదన చాలా చిన్నది అని, లేదా నీ కుటుంబ పరిస్థితులన్నీ కూడా జాలి పడే విధంగా ఉన్నాయని అందరూ నిన్ను చూసి హేళనకరంగా మాట్లాడుతున్నారా? నీ భవిష్యత్తును వారు చూడలేరు కదా. దేవుడు నీకు చేసే విషయాలు వారికి అర్థం కావు కదా. కానీ దేవునికి తెలుసు కదా నీ భవిష్యత్తు ఎలాంటిదో. బహుశా మా తల్లిదండ్రులు రాజమండ్రిలో పరిచర్య ప్రారంభించినప్పుడు చాలామంది మమ్మల్ని అలాగేనే చూసి ఉండొచ్చు. ఇద్దరితో సేవ ప్రారంభించుకున్నప్పుడు ఏముంటుందిలే ఈ సేవ అని చాలామంది అనుకుని ఉండొచ్చు. నేను సేవలోకి వచ్చినప్పుడు కూడా చాలామంది ఈ సేవ ఎంతకాలం కొనసాగుతుందో చూస్తాంలే, ఎంతవరకు వెళ్తాడో చూస్తాంలే అని హేళనగా మాట్లాడిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ ఈరోజు వాళ్ళందరూ చూస్తున్నారు దేవుడు ఎంతగా మమ్మల్ని ఆశీర్వదించారో. ప్రపంచవ్యాప్తంగా ఎన్నో దేశాల్లో ఈ రోజున సువార్త ప్రకటించబడ్డానికి మా కుటుంబాన్ని దేవుడు ఎలా వాడుకుంటున్నాడో వారు చూసి దేవుని స్తుతిస్తున్నారు, ఆయన మహింపరుస్తున్నారు. నీ స్థితిని చూసి తక్కువగా అంచనా వేసేవారు ముందే దేవుడు నీ తల ఎత్తబోతున్నాడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా.